హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రైతు భరోసా డబ్బులు అకౌంట్లో జమ కాలేదా? శుభవార్త చెప్పిన ప్రభుత్వం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు భరోసా పథకం కింద 17,03,000 మంది రైతుల ఖాతాల్లో 1,126 కోట్ల 54 లక్షలు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. మూడో విడత నిధులు త్వరలో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. రైతు భరోసా పథకం కింద ఎకరం వరకు సాగులో ఉన్న భూములకు బుధవారం నిధులు విడుదలయ్యాయి. మొత్తం 17.3 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ నిధులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గణతంత్ర దినోత్సవం రోజున ఈ పథకం ప్రారంభమవగా మొదటి విడత నిధులు జనవరి 27న విడుదలయ్యాయి. రెండో విడత నిధులు బుధవారం విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. రెండో విడత కింద మిగిలిన రైతులకు నిధులు అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం ఆదేశాలు జారీ చేశారు. తదనుగుణంగా వ్యవసాయ శాఖ అధికారులు రైతుల ఖాతాలో నిధులు జమ చేశారు. ప్రభుత్వం వెల్లడించిన వివరాల ఆధారంగా చేసుకుని జిల్లాల వారీగా చూస్తే నల్గొండ 1,55,000 మంది, సిద్దిపేట 1,20,000 మంది, మెదక్ 1,15,000 మంది, సంగారెడ్డి 1,15,000 మంది, కామారెడ్డి 1,09,000 మంది, ఖమ్మం 1,04,000 మంది రైతులకు నిధులు జమ అయ్యాయి. ఇప్పటి వరకు 1,126.54 కోట్లు రైతుల ఖాతాలో జమ చేసినట్లు నిధుల విడుదల అనంతరం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. రైతు భరోసా నిధులు వీలైనంత త్వరగా విడుదల చేయడమే తమ లక్ష్యమన్నారు. మూడో విడత నిధులు త్వరలోనే విడుదల చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రైతులకు హామీ ఇచ్చినట్లు నిధులను నిర్ణీత కాల వ్యవధిలో అందజేయడం ప్రభుత్వ లక్ష్యమని, మిగిలిన నిధులను కూడా త్వరలో విడుదల చేస్తామని వెల్లడించారు. ఇప్పటికే రైతు బంధు పథకం కింద 7,625 కోట్లు, రుణమాఫీకి 20,616.89 కోట్లు, రైతు బీమా కోసం 3,000 కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు. మార్క్ఫెడ్ ద్వారా సోయాబీన్, పెసర, కంది పంటలను 406.24 కోట్ల విలువకు ప్రభుత్వం కొనుగోలు చేసిందని మంత్రి తుమ్మల వెల్లడించారు. యాసంగిలో 10,547 కోట్లతో 48.06 లక్షల టన్నుల వరి కొనుగోలు, వానాకాలంలో 12,178.97 కోట్లతో 52.51 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఇప్పటికే సన్న ధాన్యానికి బోనస్ కింద 500 రూపాయలు చెల్లించామని, ఇందుకు 1,154 కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ యాసంగి సీజన్కు కూడా బోనస్ అందించనున్నట్లు పేర్కొన్నారు. రైతులకు మద్దతుగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. తెలంగాణలో పత్తి పూర్తిగా సేకరించేందుకు మరింత గడువు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని మంత్రి తుమ్మల కోరారు. బుధవారం కేంద్రానికి లేఖ రాస్తూ పసుపు, మిరప పంటలకు మద్దతు ధర నిర్ణయించేందుకు ప్రభుత్వం చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Subscribe for more videos. Thanks for watching, friends.